నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం చండ్రగూడెం గ్రామానికి చెందిన శ్రీ శీలం కోటేశ్వరరావు గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత పది సంవత్సరాలుగా మల్లెపూల సాగు చేస్తూ మేలైన దిగుబడులు పొందటంతో పాటు అధిక లాభాలు తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మల్లెపూల సాగు, అదేవిధంగా మల్లె తోటల యాజమాన్యం గురించి పూర్తి వివరాలు మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్తే మేడం.
మల్లెలో ఏ విధమైన పురుగు తెగులు ఆశిస్తుంటే వాటిని మీరు ఏ విధంగా నివారిస్తున్నారు?
మల్లికి అధికంగా మనకి తెల్లదోమ, పచ్చదోమ, తర్వాత గులాబీ రంగు పురుగు, ఎర్రనల్లి, ఇలా ప్రధానమైన పురుగుల ఉధృతి బాగా ఉంటుందండి. ఈ ప్రధానమైన ఉధృతి రావడానికి గల కారణం ఏంటంటే మల్లె తోట వచ్చేసరికి మనకు ఉష్ణ పంట అండి. ఈ ఉష్ణ పంట వల్ల మన చేను వరకే మనకి ఫుల్ వాటర్ ఫెసిలిటీస్ ఉండి పచ్చగా గ్రోత్ సెక్షన్ ఎక్కువ ఉంటుంది. చుట్టుపక్కల మనకి ఏ పంటలు ఉండవు, చుట్టుపక్కల మొత్తం డ్రై వాతావరణం ఉంటుంది. దానివల్ల మన తోటలోకి చీడపీడలు అంటే తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఆహారం కోసం మన చేలు మీదకి అటాక్ ఎక్కువ చేస్తాయండి. వాటి సస్యరక్షణ గాను మనం తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ పసుపు రంగు అట్లు కానీ, తర్వాత ఇప్పుడు మల్లెపూలు ఎలా ఉంటే తెల్లగా ఉంటాయండి. తెల్లగా ఉండడానికి మనం తెలుపుదానికి మనకి ఎక్కువ ఆకర్షించే పురుగులు కూడా కొన్ని ఉంటాయి. అది గులాబీ రంగు పురుగు. దానికి మనం తెల్ల జిగురాట్లు ఇప్పుడు ప్రజెంట్ మనం పెట్టుకోవాల్సిన పద్ధతులు ఏంటంటే తెల్ల జిగురాట్లు. తెల్ల జిగురాట్లు పెట్టుకోవడం వల్ల గులాబీని మనం ఫిఫ్టీ పర్సెంట్ రికవర్ చేయగలుగుతుంది. అదేవిధంగా సోలార్ ట్రాప్స్, దీపపేర్లు అంటారు. ఈ దీపపేర్లు కూడా మనం ఉపయోగించుకోవటం వల్ల రాత్రిపూట అంటే సూర్యుడు అస్తమించే టైంలో అవి పైకి లేస్తాయండి. దానివల్ల కూడా దోమ ఉధృతిని మనం చాలా వరకు మనం కంట్రోల్ చేసుకోమంటామండి. అదేవిధంగా పురుగులు, పురుగు ఉధృతిని మనం కంట్రోల్ చేసుకోవడానికి దాంట్లో ముందు గులాబీ రంగు పురుగును మనం సింథటిక్ సైపర్మిత్రిన్ కానీ సింబోస్ కానీ తర్వాత సోలోమాన్ వీటినన్నింటిని మనం ఉపయోగించుకొని దానిలో మనం పురుగు మందుని ఏదైనా అటాచ్ చేసుకొని కొట్టుకోవటం వల్ల ఈ గులాబీ రంగు గులాబీ పురుగుని మనం ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మనం నియంత్రించడానికి అవకాశం ఎక్కువ ఉంటుందండి. స్టార్టింగ్ స్టేజ్లో తెల్లదోమ ఎక్కువ ఉంటే మనం అక్టారాన్ని మనం స్ప్రే చేసుకోవచ్చండి. అదేవిధంగా కొంచెం ఎక్కువ ఉంటే మనం పెగాసిస్ తెలుసు కదండి, సింజెంటా కూడా పెగాసిస్ని మనం ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఎర్రనల్లికి ఉధృతిని మనం కంట్రోల్ చేసుకోవాలంటే మనం సింథటిక్ అంటే సింబోస్ కానీ సైపర్మిత్రిన్ కానీ ఇట్లాంటి మన వాడకాలు మనం చాలా తగ్గించుకోవాలండి. వీటి వల్ల ఏంటంటే మనకి తోట బాగా మెత్తగా ఉండి ఆకులు తోమలపాకుల్లాగా ఉండటం వల్ల మనకి ఎర్రబేను ఎక్కువ వస్తుందండి. దాన్ని మనం మలాతిని కానీ పెండాలు కానీ ఇట్లాంటి వాటిని మనం ఉపయోగించుకోవటం వల్ల ఈ ఎర్రనల్లిని మనం చాలా వరకు మనం కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుందండి.
మల్లెలో మేలైన దిగుబడులు పొందటానికి పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి, పురుగు తెగుళ్ల యాజమాన్యం గురించి Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు వివరించినందుకు ధన్యవాదాలండి.
నమస్తే మేడం.